నమస్కారం ప్రజలారా. మేము గతంలో ఐదు సంవత్సరాలు ఏ విధంగా రాష్ట్రాన్ని పాలించినాము, ఏంది కథ అనేది రాష్ట్ర ప్రజానీకానికి అందరికి కూడా తెలిసిన మాటే. తెలిసింది కాబట్టి నూట యాభై ఒకటి నుంచి పదకొండు దాకా దిగదార్చారు, అది వేరే విషయము. అదేవిధంగా చూసుకుంటే ప్రస్తుతం మా ఏ టూ సారీ విజయసాయిరెడ్డి ఏం మాట్లాడతాడు ఇందా ఎత్తిపోయింది కంపెనీ. విజయసాయిరెడ్డి గులగులగా పోయినాడు. వైజాగ్లో ఉండే చెత్తను తెచ్చి నెల్లూరులో వేస్తామంటే నెల్లూరులో ఉండే ప్రజలు ఏమంత ఎర్రిగా ఉంటారా? ఎర్రిగా ఏం లేరు. సరే, ఇదేం మాట్లాడాడు ఇందాం. ఆ తర్వాత మనం పార్టీకి ఏమైనా డ్యామేజ్ జరుగుతుంది కాబట్టి తప్పకుండా మన విశ్లేషణ ప్రయత్నం తప్పకుండా చేద్దామని మరొకసారి మీకు తెలియజేసుకుంటూ ఇక వీడియోలోకైతే పదం చెప్పయ్యా.
స్వేచ్ఛ లేదు, న్యాయం లేదు, అన్యాయమే రాజ్యమేలుతుంది.
కరెక్ట్గా చెప్పినాడు. ఐదేళ్ళు మేము చేసింది ఏంది? ఇదే పనే కదా. అందరూ మనం చేసిందే చేస్తారంటే ఎట్రా స్వామి? వాళ్ళు ఏదో ఒక విజన్ అంటారు, కంపెనీలు అంటారు, ఆ కంపెనీ అంటారు, రాజధాని అంటారు. ఆయన వచ్చి రాకముందే, ఆ సంతకం పెట్టకముందే జేసీబీలు హిటాచీలు అన్నీ పంపించి అమరావతి పరిసర ప్రాంతాల్లో ఏదైతే కంప చెట్లు ఉన్నాయో ఆ కంప చెట్లన్నింటినీ కూడా పెరిగిచ్చి ఆ స్పీడ్ యాక్సెస్ రోడ్డు అంట ఏందేందో మనకు సంబంధం లేని పనులు అయ్యి మనకు రాజధాని ఏం కూడి పెడుతుంది అన్నటువంటి ప్రభుత్వం మంది, రాజధాని ఏం కూడి పెడుతుంది అన్నటువంటి శాసనసభ్యులు ఉన్నారు మన పార్టీలో. మంది మనకేందే మనకేం తెలుసు ఇన్ని. సరే చెప్పు, నీ బాధ ఎందుకు కాదనాలా?
ఈ యొక్క ఈ ప్రమాణ స్వీకారానికి ముందే ఈ రకమైనటువంటి ప్రమా ప్రామాణికాలు సృష్టిస్తున్నారు అని అంటే దీన్ని మీరు అర్థం చేసుకోవచ్చు chandrababu నాయుడు పరిపాలన రాబోయేటటువంటి ఐదు సంవత్సరాల కాలంలో ఎలా ఉంటుంది అన్నటువంటిది.
ఎట్టున్నా కూడా మన ప్రభుత్వం చేసినట్టయితే చేయరు. మన ప్రభుత్వం మాస్కులు పెడితే చంపేశాము డాక్టర్ని, మా ఎక్క నేడిపిద్దంటే పెట్రోల్ పోసి రగలు పెట్టినాము, జై జగన్ అను అనుకుంటే పేక కోస్తామని చెప్పి పీకలు కోసినటువంటి చరిత్ర మంది. తల్లికి చెల్లికి న్యాయం చేయకుండా రోడ్ల బడిగా తిప్పినాము, సినాయన్ను సొంత సినాయన్ను గొడ్డలతో ఏట్లు వేసాము, సంపూర్ణ మద్యపాన నిషేధం అన్నాము, ఏడు వందల ముప్పై హామీలు ఇచ్చినాము, ఎట్టమినాయి గాలి కుదిలినాము, అమరావతి రాజధాని అన్నాము, మూడు రాజధానులు పెడతామన్నాము. ఈ మాదిరి అయితే చేయడు అని నేను అనుకుంటున్నా. అబ్బా, నా పర్సనల్ ఒపీనియన్. కక్షి కట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళ మీద రౌడీ షీట్లు ఓపెన్ చేశాము, అక్రమంగా కేసులు, సోషల్ మీడియాలో పోస్టులు పెడితే కేసులు పెట్టినటువంటి ఘనత చరిత్ర మన ycp పార్టీది తెలీదా విజయసాయిరెడ్డి నీకో? చెప్పు.
కనీసం ఫిర్యాదు చేస్తామన్నా కూడా దాడి చేయించుకొని దాడి జరిగిన తరువాత గాయాలకి గురి అయి ఆ తరువాత కూడా ఫిర్యాదు చేస్తామని అంటే తీసుకు అధికారులు భయపడుతున్నటువంటి పరిస్థితి ఫిర్యాదు తీసుకునేదానికి.
ఎస్ ఎస్
ఇది chandrababu నాయుడు పరిపాలన ఈరోజు.
మరి మనం అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కానీ, జనసేన కానీ, భారతీయ జనతా పార్టీ వాళ్ళు కానీ ఎవడైనా సరే కనీసం పోలీస్ స్టేషన్ దాకైనా పోయినారా? స్టేషన్లో మనం ఇస్తే తీసుకున్నారా? మనం వీడించే ఫోన్ చేసి చెప్తాం కదా. కనీసం కానిస్టేబుల్ కూడా మన పార్టీ వాడే, మనకు సపోర్టర్గా ఉండేవాడే పెట్టు, హోంగార్డు కూడా మనకు పనిచేసినోడే ఉంటాడాడా. మరి ఇంక మనం ఏ విధంగా చేసినాము, వాళ్ళు ఏ విధంగా, వాళ్ళు ఇప్పటికేం చేయలే. నువ్వు కావాలని రెచ్చదొబ్బుతున్నావు, నువ్వు రెచ్చదొబ్బినావంటే విజయసాయిరెడ్డి వాళ్ళు ఖచ్చితంగా అదే దారిలోనే రావచ్చు, అదే బాటలోనైనా పోవచ్చు. వాళ్ళు పోయినప్పుడు అప్పుడు ఏమవుతుంది, మనకు ఇరగదీస్తారు, ఏడిది ఆడి ఇంచు ఏం చేస్తావు నువ్వు? సన్యాసాలు గిన్యాసాలు నువ్వు మళ్ళీ చాలి చాలి.
రాష్ట్రాన్ని అత్యంత భయానకమైనటువంటి వాతావరణంలో ఈరోజు chandrababu నాయుడు ప్రమాణ స్వీకారానికి ముందే నెట్టడం జరిగింది.
ఐదేండ్లు గుండ్లు, ఐదేండ్లు ప్రాణాలు అరిచేతుల్లో పట్టుకొని బతికినారు మన అన్నధికారంలో ఉంటే, తెలుసా నీకు? గుండెల్లో వాళ్ళు ఎట్లా ఇది ఈ తెల్లారేది ఎట్లా స్వామి, పొద్దున్నే ఏదెట్లా, తెల్లారేది ఎట్లా, మా రాత్రి ఎప్పుడు అవుతుంది, తెల్లారేది ఎప్పుడు? ఈ ఐదు సంవత్సరాలు గడిపినారు రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం అంతా ఓటు అనే ఆయుధంతో మనల్ని గుద్దినారు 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 గుద్దినారు. నాయనా ఏం మామూలు గుద్దినారా? ఇదేమన్నా మామూలు గుద్దుడా? ఇదేమన్నా అయ్యే పనా? సామాన్యుడు అవుతుందా? దేశ చరిత్రలో ప్రపంచ చరిత్రలో ఏమన్నా జరుగునాదా? నూట యాభై ఒక స్థానాలకి నుంచి మధ్యలో ఐదు తీసి అవతల ఒకటి యువతలో ఒకటి పెట్టడం ఏందిరా స్వామి? మనం చేసిన అవులే పనులేంది? మనం ఏ విధంగా రాష్ట్ర ప్రజానికాన్ని భయాందోళనకు గురి చేశాము? ప్రతిపక్ష నాయకుడు అనేవాడు మాట్లాడాలంటే వాడికి ఏ విధంగా ట్రీట్మెంట్ ఉంటుంది అనేది రాబోయే రోజుల్లో అని చెప్పి మనం ఏ విధంగా చెప్పినామో, చెప్పినప్పటికీ ఏది ఏమైనప్పటికీ కూడా రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ ఏకమై కుమ్మక్కై ఒకటై, ఈ మూడు పార్టీలు ఒకటై, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశము, జనసేన ఈ మూడు ఒకటై ఏ విధంగా మనల్ని గద్దె దించినారనేది ఆలోచన చేసుకో.
ఇక ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తరువాత రాష్ట్రం మొట్టమొదటిగా మద్రాసు రాష్ట్రం నుంచి విడిపోయి ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తరువాత ఎన్నో ఎన్నికలు జరిగాయి, ఎన్నో ప్రభుత్వాలు వచ్చాయి, ఎన్నో ప్రభుత్వాలు వెళ్ళాయి.
చెప్పు.
కానీ ఈ విధంగా ఎన్నడూ లేని విధంగా ఎన్నికల తరువాత హింస చెలరేగడం అన్నటువంటిది ఈ యొక్క chandrababu నాయుడే నాంది పలికాడు అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేస్తా ఉన్నా.
ఇది కూడా మా బతుకు ఏంటంటే, ఇది కూడా ఎవడో రా ఇంకా మారండి రా స్వామి, ఇకనైనా మారి సావండి. ఇప్పుడు కూడా నువ్వు కింద చూసి పైన చదువుతున్నారు డెకాయిట్గా, ఇంక ఏమి తెచ్చావాలా? ఇప్పుడైనా సరే మన ప్రతిపక్షంలో ఉన్నాము, మనకు ఏం బొక్క వెనకలేం లేదు. జగన్మోహన్ రెడ్డి ఒకటే రోడ్డు నడి రోడ్డు మీద తీసిపెట్టినారు. ఇప్పుడు కూడా ఓడెవడో సంగడో లెంగడో రాయిచ్చింది చదవాలంటే నీ బతుక్కి ఇంక దేనికి? ఇంకా మీరు ఒక నాయకులు మిమ్మల్ని ఎన్నుకొని చేసిన దానికి ఐదు సంవత్సరాలు బాగానే చూపించినారు కదా. నువ్వేందో మద్రాసు రాష్ట్రము, ఆ రాష్ట్రము, ఈ రాష్ట్రము, chandrababu నాయుడు ఇప్పుడు భయాందోళన చేశారు అంటున్నారే, ఏం మాట? మళ్ళా కూడా ఒకసారి ఇందా ఉండండి.
chandrababu నాయుడే నాంది పలికాడు అన్న తర్వాత హింస చెలరేగడం అన్నటువంటిది ఈ యొక్క chandrababu
హింస చాలా రేగడం అనేది ఎప్పుడు కూడా ఎవరు మా ycp పార్టీలోనంతా చాలా సౌమ్యులు, గటీబులు, పెద్ద డకాయిట్లు, లంగాగాళ్ళు, బఫూన్లు అని చెప్పి చెప్తా ఉన్నాడు. మరి ఈవీఎంలు ఎవడు పక్కన కొట్టినాడు రా బఫూన్? ఎక్కడైనా సరే భారతదేశ చరిత్రలో ఏడైనా సరే ఈవీఎంలు పగలగొట్టినటువంటి చరిత్ర ఏడన్నా ఉన్నదా? దేనికి పగలగొట్టినారా?
దేనికి పగలగొట్టాల్సి వచ్చింది? దేనికి గొంతులు కోయాల్సి వచ్చింది? దేనికి పెట్రోల్ పోసి మనసాలు రగలబెట్టాల్సి వచ్చింది? ఎందుకు ఈ విధంగా రాష్ట్రంలో గంజాయి ఉన్నది? భారతదేశంలో ఎక్కడైనా సరే గంజాయి పట్టుకుంటే దీని ఆలుమూలలు ఎక్కడ అంటే వైజాగ్ అని వస్తుంది. ఎందుకు వచ్చింది? గతంలో ఎన్నడూ లేదే. మన పార్టీని మింగబెట్టేదానికి ఓడెవడో నీకు రాయిస్తే ఓ రాయిచ్చింది నీ బతుకు నువ్వు మళ్ళా చదవాలంగా. ఇక్కడైనా సరే విజయసాయిరెడ్డి, నేను ఒకటే చెప్తున్నా నీకు, వాడెవడో చెప్పింది ఈడెవడో చేసింది నువ్వు చేయొద్దు. నీది నువ్వు కడుక్కో, నీకు నీకున్నటువంటి పరిజ్ఞానంలోనే నువ్వు బయటకు వచ్చి మాట్లాడు. ఎవడో వద్దండు, వాడెవడో రాయిచ్చింది నువ్వు మాట్లాడినావంటే రాబోయే రోజుల్లో భారీగా ఇబ్బంది పడాల్సి వస్తుంది. మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం. మరొక వీడియోతో మీ ముందుకు వస్తా.